ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఇటీవల కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల సంఖ్యను కుదిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయం ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళనలు కలిగిస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ఉద్యోగుల స్పందన మరియు భవిష్యత్ కార్యాచరణపై సమగ్ర సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే ఇక ప్రభుత్వం తీసుకున్న చర్యలు చూస్తున్నట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లోని సిబ్బంది సంఖ్యను కుదిస్తూ నిర్ణయం తీసుకుందండి. దీని ప్రకారం సుమారు 40,000 ఉద్యోగులను తగ్గించే అవకాశం అయితే ఉంది. సచివాలయాలను ఏబిసి అని మూడు కేటగిరీలుగా విభజించారు. ఇక ఏ కేటగిరీ సచివాలయాల్లో సిబ్బంది సంఖ్యను ఆరుగురికి కుదించారు. బి కేటగిరీ సచివాలయాల్లో సిబ్బంది సంఖ్యను ఏడుగురికి కుదించారు. సి కేటగిరీ సచివాలయాల్లో సిబ్బంది సంఖ్యను 8 మందికి కుదించారండి. ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ గ్రామ సచివాలయ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈ నిర్ణయంపై పునరాలోచించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ సంఘాలు సూచనలు, సలహాలు పరిగణలోకి తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం నిర్ణయం కారణంగా సచివాలయ ఉద్యోగులు వివిధ రకాల కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. సచివాలయ ఉద్యోగులు వర్గీకరణకు సంబంధించి మార్గదర్శకాలు రూపొందించేందుకు ఏర్పాట్లు చేసిన ముగ్గురు సభ్యుల కమిటీ వివరాలు ఇప్పటికీ ఉద్యోగ సంఘాలకు తెలియలేదని పేర్కొన్నారు. ఉద్యోగ సంఘాల నేతలతో కమిటీ సభ్యుల సమావేశం ఏర్పాటు చేయాలని, అలాగే ప్రభుత్వం మరియు సంబంధిత మంత్రి దీనిపై స్పష్టమైన ప్రకటన చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు.